తెలీదా? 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 హల్లెలూయా. ఇప్పుడు మన మన పోలికలు ఎలా ఉన్నాయి? దేవుడు లాగే ఉన్నాయి. కొత్తగా ఏమి లేదు ఇక్కడ. దేవుడు ముఖ్యం మనకొచ్చింది, దేవుడు కళ్ళే మనకొచ్చినాయి, దేవుడిలాగే మనం ఉన్నాం. దేవుడికి మీసాలు ఉన్నాయి, గడ్డాలు నేను బైబిల్ సాక్ష్యం. మరి వీళ్ళేంటి ఎలా పుట్టారని కదా మీ డౌట్, స్త్రీలేంటి ఎలా పుట్టారు అని కదా. క్రాస్ బీడ్ మీరు ఏమనుకోద్దు. క్రాస్ బీడ్ అంటే ఏంటి చెప్తా నేను, స్తోత్రం చెప్పాలి ఒకసారి. నాటుకోడి ఉందా? నాటుకోడి ఉందా? నాటుకోడిలో నుంచి పారం కోడిని తీశారు. ఇప్పుడు నాటుకోడి బలంగా ఉంటుందా, పారం కోడి బలంగా ఉంటుందా? పారం కోడి బలహీనంగా ఉంటుంది. ఎందులో నుంచి వచ్చింది అది? నాటుకోడిలో నుండి తీశారు. నాటుకో పారం కోడిలో నుంచి బాయిలర్ కోడిని తీశాడు. అది ఇంకా ఎలా ఉంటుంది? అవునా? ఇప్పుడు పురుషుడు బలవంతుడని బైబిల్ చెబుతుంది. పురుషుడు పక్కటెముకలో నుంచి తీసినటువంటి క్రాస్ బీడ్ ఎవరు? స్త్రీ. అందుకనే ఆత్మి మానసికంగా కాదు, శారీరకంగా బలహీనంగా సృష్టించాడు. ఎందుకంటే మీ మనసు దేవుడు తెలుసేమో, మిమ్మల్ని మమ్మల్ని మీలాగా సృష్టించి మిమ్మల్ని మాలాగా సృష్టిస్తే పిచ్చి కొట్టుడు కొట్టేవాళ్ళు మీరు. నిజమమ్మా, మీకు జాలి దయ కనికరం ఏముండదో. హల్లెలూయా. స్తోత్రం చెప్పగలరా? నీకెలా తెలుసన్నా అంటావు, నేను చాలా చూశాను. ఒకసారి బండి ఆడాపి అడ్రస్ కనుక్కోవడానికి బండి ఒక ఆయన కుర్చీలో కూర్చొని ఉంటే అడుగుదాం, పలానా ఎక్కడండి అని అడగబోతున్నాను. లోపల నుంచి ఒక డేక్షా ఎంత అంటే గంటకు వంద కిలోమీటర్ల వేగంతో వచ్చిందండి. టాపు తగిలింది వాడికి, దెబ్బకే పడిపోయాడు కుర్చీలో నుంచి. అమ్మా నేను కొంచెం దూరంగా ఉండబడి సరిపోయింది, దగ్గరికి వెళ్ళి అడిగితే నాకు మూడేదే సట్టుతో అనుకున్నాను. సరే, ఈడు ఆ కోపంతో గబా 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 పెద్ద ఎరగదీసినోడు గళ్ళ లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి చొక్కా గిక్కా మొత్తం చెప్పుకొని వచ్చి కూర్చున్నాడు. ఏం చేసిందో మీకు అర్థమైంది. అలివి తప్పిన ఆడ మనిషి ఆ మనిషి చిన్న ఆడ మనిషి కాదమ్మా. వచ్చి ఇక నాకు అర్థమైంది సిచ్యువేషన్. అయ్యో ఈయన కానీ అడిగామనుకో ఈ కోపం మీద మన మీద రిస్క్ పడతాడు, ఈయన అడ్రస్ అడగకూడదని అక్కడి నుంచి పుల్లకి వెళ్ళిపోయాను నేను ఇంకో దగ్గరికి. మీకు అర్థమైంది కదా, దేవుని దయ వలన మమ్మల్ని బలంగా పెట్టబట్టి మేము బతికి బట్ట కడుతున్నాం, కానీ మీరు బలం అయితే మమ్మల్ని రోజు ధన్యవాళ్ళేమో. ఆ లెక్కతో చూసుకుంటే పురుషులే మంచోళ్ళు అనిపిస్తుంది. ఏమనుకోకండి అమ్మా, స్తోత్రం చెప్పగలరా? ఓకే, ఫ్రీ అయ్యారా? బాగున్నారా? నవ్వు ఎంత ఆరోగ్యమో తెలుసా? ఒకడు బిగించుకొని కూర్చుంటాడు దరిద్రుడు.
అర్థమవుతుందా? అది ఇంట్లో కూడా పనికిరాదు. ఇంట్లో కూడా సంతోషంగా నవ్వండి. హల్లెలూయా. ఇంట్లోకి వెళ్తే కూడా సీరియస్. ఏమండి ఇదిగో ఏమండి అనే వాళ్ళు తక్కువలే ఇక్కడ. స్తోత్రం చెప్పాలి. ఓ నేను పలకో టీ పెట్టకరానా అంటే, ఓ పెట్టుకురా. ఉంటున్నావా వెళ్తున్నావా ఇప్పుడు? ఎందుకు ఉంటే ఎందుకు, నీ వెళ్తే ఎందుకు, నీకెందుకు? గుడ్డు మృగం. ప్రేమతో అడిగింది ఆ అమ్మాయి, నువ్వు ఇంట్లో ఉంటున్నావా? ఏంటి సంగతి, ఇంట్లోనే ఉంటున్నానే అని రాదా? ఎందుకో సోది నానా మరే ఖాళీగా ఉన్నావా? ఎందుకో స్కూల్ దగ్గరికి వస్తావని. స్కూల్ దగ్గర అమ్మాయి ఆయన రాళ్ళే, నువ్వు రామ్మా. వాడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. వాడు పేకాటకైతే వెళ్తాడు. మందు మందు కొట్టు దగ్గర ఫ్రెండ్స్ కానీ ఫోన్ చేసి పిలిచారనుకోండి, హలో అరే బాబాయ్ ఏడన్నారా అనగానే ఎవరెవరు ఉన్నారు, ఆడు కూడా ఉన్నాడా, వస్తున్నా వస్తున్నా, సెకండ్ల మీద వెళ్తాడు వీడు. అక్కడ మాత్రం అక్కడ మాత్రం అబ్బా ఏమి నవ్వో ఏమి చిలక నవ్వేస్తాడో. ఓరి ఫోన్ చేస్తేనేమో చెప్పు సోది వస్తున్నానులే, పెట్టావు బండి మీద ఉన్నా. ఎంత సరదాగాడు. ఒక్కొక్కడికి లూసిఫర్ది ఉంటుంది, తగిలించుకుంటాడు ఎక్కడో. ఆ ఫోన్ చేస్తే హలో వంకరకి లారీ కింద దొరుకుతాడు దరిద్రుడు పోయింది. ఏమనుకోద్దు, మిమ్మల్ని కాదు నేను తిట్టేది, ఆడెవడో తిట్టుకుంటున్నాను నేను. ఒకడు చూస్తుంటే భలే ఆశ్చర్యం అనిపిస్తుంటది. ఆరను కొడితే వాడు ఇలా వంకరకు వస్తున్నాడని మేము ఆరను కొడతామా? మళ్ళీ చెల్లి చేతులు తీసుకొని అని చూస్తాడండి. నాకు అర్థం కాదు, వాడికి మాగదలి, వాడు వచ్చి మాగదలి మేము తెస్తామా, వాడు తెస్తాడా కారుకి? చచ్చేది వాడని కదా మనం హారను కొడతాం. మరి వాడు మామయ్య ఏ సోదే ఎల్లా, వాడు సోదరుడయ్యి వంకరగా తలకాయ పెట్టుకొని మాట్లాడేది వాడు.
ఏం చేస్తావు ఇలాంటి వాళ్ళ దెబ్బకి? రోడ్డు మీద రకరకాల వాళ్ళు మనుషులు కనపడుతుంటారు. అర్థం కాలేదా అమ్మ? అలా ఉండకండి. ఇంట్లో కూడా మీరు కూడా కొంతమంది మహాతల్లులు ఉన్నారు ఇక్కడ, మహాతల్లులు ఉన్నారమ్మా. అమ్మా ఆడు ఎంతో సంతోషంగా ఇంటికి వస్తే ఇంటికి వచ్చి ఏ మరియా ఏ ప్రమీల అన్నాడు అనుకో, ఆడు పిలిచిన ఐదు నిమిషాలకు ఆ ఏంది మెడకాయ తిప్పటంలో కూడా చేయలా, ఆడున్నాయి పో తెచ్చుకో, బజార్ వెళ్దాం రా, నేను రా. ఆమెకి ఆ మనిషికి వెళ్ళి చూస్తుంటేనే కాళ్ళ నుంచి నీరసం వస్తుంది ఆడికి. సేల్స్ మ్యాన్ ఉన్నాడు అనుకో షాపులో, చీరంత బాబు అన్నాడు అనుకో, ఐదు వందల ఇరవై ఐదు బాబు ఇంకో రెండు చీరలే, ఏ ఈ నచ్చలేదా? కొన్ని హోటళ్ళు ఎందుకు దివాలెత్తే తెలుసా? ఇదిగో ఈ సప్లైర్ దెబ్బకే. కొన్ని పెట్రోల్ బంకులు ఎందుకు దివాలెత్తే తెలుసా మీకు? అక్కడ పెట్రోల్ కొట్టాడు దెబ్బకే. ఆడు బండి ఆపిన పది నిమిషాలు కూడా ఆడండి ఆడు. హలో దున్నపోతు, అరే ఈ దున్నపోతోడు వచ్చి నాకు మనం ఆడతాం, వెళ్ళిపోదాం పదా వెళ్ళిపోతాం. మీకు అర్థం కాలేదా? కొన్ని సంసారాలు ఎందుకు పోతాయి అనుకున్నావు? ఈ దున్నపోతు దెబ్బకే. ఆ వస్తున్నా, మంచి మర్యాద ఉండదు. చిచ్చి. కొంచెం.